టెక్కలి అంబేద్కర్ విగ్రహం వద్ద మనుస్మృతి దహనం యొక్క కరపత్రాలను దళిత ప్రజా సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో కరపత్రాలు ఆవిష్కరించడం జరిగింది.
ఈ సందర్భంగా కుల నిర్మూలన పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు మిస్కా కృష్ణయ్య, సామాజిక న్యాయ పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి దుర్గా శ్రీ గణేష్, సమతా సైనిక్ దళ్ జిల్లా ప్రధాన కార్యదర్శి చల్ల రామారావు, దళిత కుల పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎడ్ల గోపి మాట్లాడుతూ మనుస్మృతి అంబేద్కర్ అనే అంశంపై జాతీయ మానవ వికాస కేంద్రం అధ్యక్షులు బి సాంబశివరావు హైదరాబాద్ ప్రధాన వక్తగా విచ్చేయుచున్నారు. ఆయన మాట్లాడతారని, ఈ సమాజంలో దళితులు ఉన్నటువంటి చైతన్యాన్ని పెంపొందించడం కోసం వారి యొక్క కర్తవ్యాల కోసం దిశ దశ నిర్దేశం చేస్తారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ డిసెంబర్ ఇరవై ఐదో తేదీన మహాదు పోరాటం సందర్భంగా వేలాది మంది కార్యకర్తల హర్షధ్వానాల మధ్య మన సంస్కృతిని దహనం చేసి హిందూ మతోన్మాదాన్ని, హిందూ మతోన్మాద భావజాలాన్ని తీవ్రంగా వ్యతిరేకించారని వారు తెలిపారు. అంబేద్కర్ ఏ హిందూ భావజాలాన్ని వంట పట్టించుకోవద్దని చెప్పారు.
అంబేద్కర్ ఆలోచన విధానమే అంబేద్కర్ ఆలోచన విధానమే. జై భీమ్, జై భీమ్, జై భీమ్.